కేసీఆర్కి సిట్ నోటీసుల విషయంలో కాంగ్రెస్ డ్రామాలను ఎండగడుతూ సూర్యాపేట జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో మీడియాతో మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి కేసీఆర్కి సిట్ నోటీసుల విషయంలో కాంగ్రెస్ డ్రామాలను ఎండగడుతూ సూర్యాపేట జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో మీడియాతో మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ సూర్యాపేట జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బడుగుల లింగయ్య యాదవ్, సూర్యాపేట మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జ్ రామచందర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు. కే కేసీఆర్కు నోటీసులివ్వడమంటే కాంగ్రెస్ దివాలా కోరుతనమే అవుతుందని మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఆరోపించారు. ఇది కేవలం రేవంత్ రాక్షసానందానికి నిదర్శనం. ఈ కేసులో కంప్లైంట్ దారులు లేరు, నష్టపోయిన వారు లేరు, ఎఫ్ఐఆర్ లేకుండానే విచారణ పనికిమాలిన చర్య. కాంగ్రెస్, బీజేపీ రెండు ఏకమై కేసీఆర్పై విషం కక్కుతున్నారు. ఎన్నికలు వచ్చినప్పుడల్లా ఇటువంటి ఆరోపణలు వారికి సహజమే. కాంగ్రెస్లో మంత్రులు వారి కుటుంబ సభ్యుల ఆరోపణలను కప్పిపుచ్చేందుకే ఈ విచారణ డ్రామాలు, బెదిరింపులు, రాసలీలలు అంటూ ఒకరి మీద ఒకరి ఆరోపణలు నిజం కాదా? ఇది నిజంగా స్కీముల ప్రభుత్వం కాదు, స్కాముల ప్రభుత్వం. వాళ్ళ తప్పుల వాళ్ళ తప్పులను కప్పిపుచ్చుకునేందుకే ఇటువంటి నోటీసులు. కేటీఆర్, హరీష్, సంతోష్ ఇప్పుడు కేసీఆర్పై విచారణ అంటూ హడావిడి చేస్తుండ్రు. కాంగ్రెస్ మంత్రి గాంధీ భవన్ సాక్షిగా ఆ పార్టీ నేతలపై చేసిన ఆరోపణలు నిజం కాదా? ఎటువంటి ఆధారాలు లేకుండా నోటీసులు సరికాదు. అధికారులు కూడా కాంగ్రెస్ పార్టీలో కలిసినట్లే మాట్లాడుతున్నారు అంటూ జగదీశ్వర్ రెడ్డి మండిపడ్డారు.
ఓకే, కేసీఆర్కు నోటీసులు, కేసీఆర్ను విచారణ చేయడం అనేది ఏదైతే ఉందో ఇది కేవలం ఈ ప్రభుత్వం యొక్క దివాలా కోరుతనానికి, రేవంత్ రెడ్డి రాక్షసానందానికి సూచన తప్ప ఇంకొకటి కాదు. వాస్తవానికి అక్కడ కేసే లేదు. ఎక్కడైనా తెలుసు మనకు ప్రపంచంలో ఒక కేసు నమోదు కావాలి, ఒక క్రిమినల్ కేసు నమోదు కావాలి అని అంటే మొట్టమొదటగా విక్టిమ్ ఉండాలి, నష్టపోయిన వాళ్ళు ఉండాలి, దెబ్బతిన్న వాళ్ళు ఉండాలి, వాళ్ళ నుంచి కాంప్లైంట్ ఉండాలి. దాంట్లో ఆ నేరం చేసిన వాళ్ళు ఎవరో తెలిసినా తెలియకపోయినా అన్నోన్ అఫెండర్ అయినా ఎవరో ఉండాలి.
ఆ తర్వాత దానికి సాక్షులు ఉండాలి. ఎక్కడ అనేది ప్రపంచవ్యాప్తంగా ఉండేది. కానీ ఇక్కడ ఈ కేసుకు మొదలు కంప్లైంట్ లేడు. యో గీన గత ప్రభుత్వం చేసిన పలానా చర్య వల్ల మాకు నష్టం జరిగింది, మా ప్రైవసీ భంగం కలిగింది, లేదా మా వ్యాపారం నష్టం జరిగింది, మా ఆస్తికి నష్టం జరిగింది, నా ఫోన్ సంభాషణను రహస్యంగా విని పలానా దాన్ని వాడుకున్నారు, నాకు నష్టం చేసి వాళ్ళు వాడుకున్నారు, వాళ్ళ స్వార్థానికి ఉపయోగించుకున్నారు అనేది ఇక్కడ కంప్లైంట్ ఉండాలి. ఎక్కడ కూడా ఎటువంటి కంప్లైంట్ లేదు. ఒక పనికి మాలిన చెత్త రాజకీయ ఆరోపణలు చేసి ఇద్దరు దొంగలు కలిసి ఈ రాష్ట్ర కాంగ్రెస్ను నడిపిస్తున్న వాళ్ళు, ఈ రాష్ట్ర బీజేపీని నడిపిస్తున్న వాళ్ళు, ఇద్దరు దొంగలు ఒకటై కేసీఆర్ని రాజకీయంగా ఎదుర్కోలేక, బీఆర్ఎస్ ఎదుగుదలను చూసి ఓర్వలేక ఇటువంటి దుర్మార్గమైన చర్య కోరుకుంటున్నారు. ప్రతి ఎన్నికలు వచ్చిన సందర్భంలో, ప్రతి ముఖ్యమైన సందర్భం రాగానే ఇటువంటి ఒక పనికిమాలిన చర్చను ముందుకు తీసుకొచ్చి ప్రజల దృష్టిని మరల్చే ప్రయత్నం చేస్తున్నారు. గత ఐదారు నెలలుగా ఈ ప్రభుత్వం యొక్క ప్రతిష్ట పూర్తిగా దిగజారిపోయింది. మంత్రులు ఒకరి మీద ఒకరు ఆరోపణలు, నేరుగా ముఖ్యమంత్రి మీద ఆరోపణలు, ముఖ్యమంత్రి ఆఫీస్ పైన ఆరోపణలు, మంత్రుల కుటుంబ సభ్యులు, మంత్రులు స్వయంగా ఆరోపణలు చేసి, ఒక మంత్రి అయితే ఫలానా మంత్రులు కమిషన్ తీసుకుంటారు, నేను కమిషన్ తీసుకోకుండా పని చేసిన అని చెప్పి చెప్పింది. ఒక మంత్రి కూతురు మొత్తం సీఎం ఆఫీసులో గన్ను పెట్టి భయపెట్టి చేసేసి డబ్బులు వసూలు చేసిండ్రు, మాకు ద్రోహం చేసిండ్రు అని. కొంతమంది మంత్రుల పిఎల్ని అరెస్ట్ వరకు వెళ్ళింది. ఇక కొంతమంది మంత్రుల రాసలీలలు అని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రికి దగ్గర ఛానళ్ళు, ఆయన చుట్టరికం ఉన్న ఛానళ్ళు, ఆయన ఇంటికి పోయి కాలు మొక్కొచ్చిన ఛానళ్ళే ప్రసారాలు చేసినాయి, స్టోరీలన్నీ. వాళ్ళే ఒకరి మీద ఒకరు, ఇది మళ్ళీ ఫలానా మంత్రి చేయించిండు అని చెప్పి, ఫలానా చేయించిండు అని చెప్పి, మొత్తానికి ఇది స్కాముల ప్రభుత్వం, ఇది స్కీముల ప్రభుత్వం కాదు. కేసీఆర్ గారి లెక్క రైతు బంధు, రైతు బీమా, కేసీఆర్ కిట్టు, పెన్షన్లు ఇది తీసుకొచ్చే స్కీముల ప్రభుత్వం కాదు ఇది. ఇది స్కాముల ప్రభుత్వం, ఇది కమిషన్ ప్రభుత్వం, కమిషన్ల ప్రభుత్వం, ఇది దందాల ప్రభుత్వం, భూదందాల ప్రభుత్వం తప్ప ఇంకోటి కాదు అని చెప్పి స్పష్టంగా తేలిపోయింది, ప్రజల దృష్టిలో పలసబడిపోయింది.
చివరికి నిన్న కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చిన సందర్భంలో కూడా చట్టంలో స్పష్టంగా ఉంది, అరవై ఐదేళ్ళు దాటిన వ్యక్తి ఎవిడెన్స్ ఇవ్వాలి అంటే, విట్నెస్ సాక్ష్యం చెప్పాలి అని అంటే వాళ్ళు కోరితే అక్కడికే పోయి తీసుకోవాలి అని చట్టం స్పష్టంగా ఉంది. కేసీఆర్ గారిది ఎర్రవెల్లి నివాసం అని అందరికీ తెలుసు. ఆయన నియోజకవర్గంలో ఆయన అక్కడే ఇల్లు కట్టుకుంటుండు పదిహేను ఏళ్ళ నుంచి అని చెప్పి అందరికీ తెలుసు. ఇవాళ అసెంబ్లీ నుంచి వచ్చే మొత్తం కరస్పాండెన్స్ కూడా అక్కడికే వస్తుంది ఎర్రవెల్లి. పార్లమెంట్ నుంచి వచ్చే కరస్పాండెన్స్ కూడా అక్కడికే వస్తుంది. ప్రతి కరస్పాండెన్స్, ప్రతి ఉత్తరం కూడా ఎర్రవెల్లికే వస్తుంది కేసీఆర్ గారు. ఇంత మాత్రం తెలియదా? అయినా సరే మీరు ఎవరి ఒత్తిళ్లకు లొంగి వాళ్ళ అడుగులకు మడుగులొత్తుతూ ఇటువంటి పనికి దిగజారుతున్నారు. మీరేం చేసినా, మీరు ఎటువంటి దుర్మార్గాలు చేసినా, మీరు ఏ రకంగా ప్రవర్తించినా కేసీఆర్ గారు ఎప్పుడు కూడా చట్టాన్ని గౌరవించే వ్యక్తి, రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తి, రాజ్యాంగ సంస్థల గౌరవాన్ని పెంచాలని అనుకునే నాయకుడు, విజ్ఞత కలిగిన నాయకుడు. తప్పకుండా మీకు ఏం సమాచారం కావాలనో ఆ సమాచారం ఇస్తారు. వాస్తవానికి దీంట్లో మొట్టమొదటి కింది స్థాయి డిఎస్పీ స్థాయి అధికారులను విచారించారు, ఆ తర్వాత ఎస్పీ స్థాయి అధికారులు విచారించారు, ఆ పైన డీసీపీ స్థాయి అధికారులు విచారించారు. దానిపైన ఎవరు ఉంటారు? ఐజీ, డిఐజీ, ఐజీ, ఆ తర్వాత డీజీపీ, హోమ్ సెక్రటరీ. ఫోన్ ట్యాపింగ్లకు సంబంధించి ఏమైనా ఉంటే అక్కడి వరకే వస్తుంది ఫైల్. హోమ్ మినిస్టర్ కానీ చీఫ్ మినిస్టర్ కానీ రాదు ఫైల్. వాళ్ళ సంతకాలు అక్కడ ఉండవు, వాళ్ళ దృష్టిలో కూడా ఉండదు. ఎవరి ఫోన్లు ట్యాప్ చేసిరనే విషయం హోమ్ మినిస్టర్, డీజీ, సీఎంలకు సంబంధం ఏమి ఉండదు, కేవలం హోమ్ సెక్రటరీ వరకే. అందరికీ కూడా తెలుసు. అయినా మరి వాళ్ళని ఎవరిని విచారించకుండా చక్కగా సంబంధం లేని హరీష్ రావు గారికి హోంశాఖ సంబంధం లేదు, కేటీఆర్కి హోంశాఖ సంబంధం లేదు, సంతోష్ రావు గారికి అయితే ప్రభుత్వంతో సంబంధం లేదు. అయినా వాళ్ళు దాటుకుంటూ వచ్చి ఇక్కడ నోటీసులు ఇచ్చుడు, ఇది కేవలం మున్సిపల్ ఎన్నికల సందర్భంలో మా అటెన్షన్ డైవర్ట్ డైవర్ట్ చేయడానికి, ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయడానికి, మా పని మేము సజావుగా చేసుకోకుండా ఆటంకం చేయడానికి చేస్తున్న దుర్మార్గమైన చర్య తప్ప ఇది ఇంకోటి కాదు. వాస్తవానికి మేము నిన్న ఉదయం నుంచి సాయంత్రం ఒకసారితోనే ఉన్నాం.
మేము ఒక సెకండ్ కూడా ఈ కేసు గురించి చర్చ చేయలే, ఒక సెకండ్ కూడా. ఏదో కేసు అన్న ఆలోచన కూడా మాకు లేదు. ఏదో పనికిమాలిన డ్రామా, ఏదో ప్రహసనం అని మాకు తెలుసు. నిన్న పొద్దున్నాక సార్ మాట్లాడింది, ముందు మన ఏ ఫామ్లన్నీ చేరుకున్నాయా లేవా, టైంకు లోపల సబ్మిట్ చేస్తున్నారా లేదా, బీ ఫామ్లు అందరికీ చేరినాయా లేవా అన్ని మున్సిపాలిటీలోకి, అది చర్చ చేసినాం. ఆ తర్వాత మున్సిపాలిటీల పరిస్థితి ఏంది, మనం రాకముందు ఏముండే మున్సిపాలిటీలు, మనం వచ్చిన తర్వాత ఎట్లా తయారైనాయి, మళ్ళీ ఈ రెండేళ్లలో ఏ రకంగా నాశనమైనాయి. వాస్తవానికి మేము టీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు మున్సిపాలిటీ అంటే మున్సిపాలిటీ చెత్త డంపింగ్ యార్డ్ ఏదైతే ఉంటుందో పట్టణాలన్నీ డంపింగ్ యార్డ్లాగా ఉండేవి. ఎక్కడ చూసినా రోడ్ల మీద పందులు, సాయంత్రం అయితే దోమలు. సాయంత్రమే కాదు, సూర్యాపేట పట్టణం లాంటి, హైదరాబాద్ పట్టణం లాంటి పొద్దున్నాక కూడా దోమలతో చచ్చిపోయారు ప్రజలు, అనేక రోగాల బారిన పడి. ఈ సమయంలో మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి. మున్సిపల్ ఎన్నికల్లో తప్పకుండా పట్టణ ప్రాంత ఓటర్లు, విజ్ఞత కలిగిన ఓటర్లు, తెలివైన ఓటర్లు, చదువుకున్న ఓటర్లు ఎక్కువగా ఉండే ప్రాంతం కాబట్టి ఇక్కడ మనం చేసిన మోసాలు గుర్తు చేస్తారు కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ. మన స్కాములు, మన కుంభకోణాలు, మన కలహాలు, మన రాసలీలలు ఇవి చర్చకు వస్తాయేమో ఓట్లల్లా, వస్తే మనం దెబ్బతింటాం, ఘోరంగా ఓడిపోతామని చెప్పి అసలు లేని ఒక పనికి మాలిన కేసును వాళ్ళంతలో వాళ్ళే స్క్రీన్ ప్లే, డైరెక్షను అన్నీ చేసిన ఒక పనికి మాలిన కేసును, సృష్టించిన కేసును తీసుకొచ్చి వరుసగా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, సంతోష్ గారు, కే సార్, పెద్ద సారు నోటీసులు ఇచ్చి నాటకాలు ఆడుతున్నారు. ఇందులో కొంతమంది పోలీసు ఉన్నతాధికారులు కూడా పూర్తిగా సోయి తప్పి ప్రవర్తిస్తున్నారు. సివిల్ సర్వీసెస్ వాళ్ళు అయ్యుండి, చట్టాలని అమలు చేసిన వాళ్ళు అయ్యుండి చట్ట వ్యతిరేకంగా, చట్ట విరుద్ధంగా పనులు చేస్తున్నారు. పూర్తిగా వాళ్ళ క్యారెక్టర్ను పోగొట్టుకొని పనిచేస్తున్నారు. ఈ విషయం నేనడం కాదు, స్వయంగా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ ఎంపీ గాంధీ భవన్ సాక్షి ఆరోపణలు చేశారు. కొంతమంది పోలీస్ కమిషనర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు భూదందాలు చేస్తున్నారు, పైకి మీడియాలో ప్రచారం చేయించుకొని లోపటంగా అది చేస్తున్నారు, ఆయన ఆరోపణలు చేస్తున్నారు.
మరి మా నాయకులు ఎవరైనా మాట్లాడితే ఉరుకురికి నోటీసులు ఇస్తున్న పోలీసు సంఘాలు, ఐపీఎస్ల సంఘాలు, పోలీసుల సంఘాలు ఏమైనా ఎక్కడికి పోయినాయి? ఎందుకు స్పందించడం లేదు? ఒక మాజీ ఎంపీ స్వయంగా పోలీస్ కమిషనర్లు అని చెప్పి అందరికి అర్థమయ్యే పద్ధతిలో వాళ్ళు ఎవరో కూడా చెప్పిన తర్వాత కూడా ఎందుకు ఖండిస్తలేరు? ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఆయన పేరు చెప్పలే కదా అని ఒక ఆయన మాట్లాడతాడు. పేరు చెప్పకపోవడమే ఇంకా మీకు నష్టం కదా, అందరి మీద వచ్చింది కదా, ఇప్పుడు అందరి మీద నీళ్ళు నీడలు వస్తున్నాయి కదా, మీరు డిమాండ్ చేయాలి కదా. మీరు ఇట్లా అందరిలో గొంగట్లో ఏదో అన్నం పోసినట్టు మాట్లాడొద్దు, ఎవరైనా స్పెసిఫిక్గా ఉంటే మీరు చెప్పండి, ఆధారాలు ఉంటే ఇవ్వండి అని నోటీస్ ఇవ్వాలి కదా ఆయనకి. ఎందుకు ఇస్తలేరు? ఐపీఎస్ అధికారుల సంఘం ఏం చేస్తుంది? పోలీస్ అధికారుల సంఘం ఏం చేస్తుంది? ప్రతిపక్షంగా మా నాయకులు ఎవరైనా మాట్లాడితే ఒంటికాల మీద లేచి ఉరికొస్తున్నారు, నోటీసులు ఇస్తున్నారు. ఏమైంది మీ చీమునెత్తురు? మీరు కూడా కాంగ్రెస్ పార్టీలో కలిసిపోయినరా? ఇదా మీరు చేసే పని? మా ప్రభుత్వం ఉండగా ఓ ఇంత పెద్ద పోజులు కొట్టి కేసీఆర్ గారు ఇచ్చిన స్వేచ్ఛతోని మేము ఇంత పెద్ద ఆఫీసర్లు అంత పెద్ద ఆఫీసర్లు అని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చుకున్న వాళ్ళు ఎందుకు ఇవాళ గింత దిగజారిపోతున్నారు? నౌకర్లు ఏం పోవు కదా, ప్రమోషన్లు ఏం ఆగం కదా, ఎందుకు గంత ఆత్మాభిమానం చంపుకొని పనిచేయాలి? టాప్ స్థాయి అధికారులు చట్టాన్ని అమలు చేయాలి కదా, మీరు చట్టం ఉన్నది ఉన్నట్టుగా అమలు చేయాలి కదా, రాజ్యాంగం పరిధిలో.